హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు. వాడికి కొంచెం కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంది, అందుకని టీవీ చూడకుండా వానికి పనులు చేపిస్తూ ఉంటాను. నాతో కూడా కమ్యూనికేషన్ కావాలని ఈరోజు మా ఫ్రెండ్ ఉల్లి కాకరకాయ కారం కావాలని నన్ను అడిగింది. దానికోసం నేను కాకరకాయలు తీసుకొని వానితోటి కట్ చేపించి అందులో ఉప్పు పసుపు వేసి గట్టిగా వాటర్ పోయేటట్టు తీసేసి క్లాత్లో ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి ఆరేలోపు ఇలా ఒక బాండిలోనికి పల్లీలు తీసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రోటిలోనికి ఎల్లి వెల్లుల్లిపాయ తీసుకొని తర్వాత కారం వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని గట్టిగా దంచుకోవాలి. నేను ఎక్కువ ఇందులోనే దంచుతుంటాను, మిక్సీలో తక్కువ వేస్తుంటాను ఫ్రెండ్స్. తర్వాత ఇలా ఒక సాల్ట్ వేసుకొని మరొకసారి దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అందు ముందుగా మిక్సీ వేసుకున్న పల్లీల పొడి వేసి మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఇలా మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కాకరకాయ కరివేపాకు ఇలా మిక్సీ చేసుకొని ఇలా పదార్థాలన్నీ రెడీ చేసుకొని ఒక తర్వాత మిక్సీ చేసిన కాకరకాయ పొడిని ఇలా పసుపు వేసి సాల్ట్ వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడి మొత్తం వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత లాస్ట్కి వెల్లుల్లి వేయించుకొని దానితో దానిపైన వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత రైస్లోకి పెట్టుకున్న చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మా బాబు తిని సూపర్ అని చెప్తున్నాడు చూడండి.